వెల్కమ్ టు యూ టు ఇన్స్టిట్యూట్ అండ్ టుడే లెటస్ గో విత్ ద శ్యామ్స్ ఇంగ్లీష్ లెక్సెస్ అందరు ఫాలో చేస్తున్నారా నేను ప్రతిసారి అడిగే క్వశ్చనే ఆర్ యూ ఆల్ ఫాలోయింగ్ ద హిందూ న్యూస్ పేపర్ నా కైండ్లీ చెక్ దీస్ వర్డ్స్ ఇన్ ద న్యూస్ పేపర్ సో ద వెరీ ఫస్ట్ వర్డ్ ఫర్ టుడే సో ఇట్స్ రోల్ అవుట్ ఓకే రోల్ అవుట్ అంటే ఏంటి ఏదైనా ఇనిషియేట్ చేయడం లేదంటే ఏదైనా ఇంట్రడ్యూస్ చేయడం అని అర్థం సో ప్రవేశ పెట్టడం ఓకే సో ఇట్స్ అ ఫ్రేజల్ వర్బ్ చూడండి సో మీనింగ్ చూడండి టు ఇంట్రడ్యూస్ ఆర్ లాంచ్ సంథింగ్ ఎస్పెషలీ ఒక ప్రోడక్ట్ అవ్వచ్చు స్కీమ్ అవ్వచ్చు ఒక ఇనిషియేటివ్ అవ్వచ్చు సర్వీస్ అవ్వచ్చు సెన నిమ్స్ ఇనిషియేట్ ప్రెసెంట్ ఇంప్లిమెంట్ రిలీజ్ అన్వేల్ వేల్ చూడండి క్యాన్సిల్ విత్డ్రా డ్రా డిలే సస్పెండ్ యూసేజ్ చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ పీ ఫోర్ విల్ బీ రూల్డ్ అవుట్ అక్రాస్ స్టేట్ ఫ్రమ్ ఆగస్ట్ నైన్టీన్త్స్ నాయుడు సో చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు పీ ఫోర్ ఉంది కదా మనకు ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేశారు అది మొత్తం స్టేట్ అంతా ఆగస్ట్ నైన్టీన్త్ నుంచి ఇంట్రడ్యూస్ చేస్తారని చెప్తున్నారు ద సెకండ్ వన్ ద కంపెనీ రోల్డ్ అవుట్ అ న్యూ మొబైల్ ఫోన్ ఇక్కడ ఒక కంపెనీ ఉంది ఈ కంపెనీ కొత్త మొబైల్ ఫోన్ ని రోల్ అవుట్ చేసింది నెక్స్ట్ ఫార్ బీరన్స్ ఫార్ బీరన్స్ మీన్స్ ఏదైనా పేషెంట్గా భరించడం అని అర్థం ఓకే సో మీనింగ్ చూస్తున్నారు చూడండి ద క్వాలిటీ పేషెంట్ అండ్ కైండ్ టువర్డ్స్ అదర్ పీపుల్ ఎస్పెషల్లీ usage పేషెన్స్ టాలరెన్స్ one in the ద హిందూ ఆఫ్టర్ మంత్స్ ఆఫ్ కాన్స్టబుల్ ఫర్ బేరెన్స్ అంటే కొన్ని మంత్స్ బాగా పేషెన్సీతో మనం వెయిట్ చేసి చేసి కన్సిడర్ చేసి చేసి పేషెన్సీతో ఉండి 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 మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్ మండే రోజు ఏం చేసింది అంటే సో ఇట్ గేవ్ అ స్టేట్మెంట్ ఓకే అగేన్స్ట్ ద యూఎస్ అండ్ ద యూరోపియన్ యూనియన్ యూరోపియన్ యూనియన్కి యూఎస్కి అగేన్స్ట్గా స్టేట్మెంట్ ఇచ్చింది అప్పటిదాకా మనం చాలా పేషెన్సీతో భరించామని అర్థం ద సెకండ్ వన్ సి వీఆర్ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ ద కోఆపరేషన్ అండ్ ఫర్ బేరెన్స్ ఆఫ్ ఆల్ ద స్టాఫ్ సో స్టాఫ్ అందరికీ థ్యాంక్స్ చెప్తున్నారు మీరు చాలా పేషెన్సీతో వర్క్ చేసినందుకు కన్సిడర్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అని నెక్స్ట్ వన్ ప్రొవొకేటివ్ ప్రొవకేటివ్ అంటే చూడండి రెచ్చగొట్టేలాగా ఉండడం చెప్పచ్చు అడ్జెక్టివ్ ఇట్స్ అన్ అడ్జెక్టివ్ మీనింగ్ చూడండి ఇంటెండెడ్ టు మేక్ పీపుల్ యాంగ్రీ ఆర్ అప్సెట్ ఇంటెండెడ్ టు మేక్ పీపుల్ ఆర్గ్యూ అబౌట్ సంథింగ్ ఓకే సో యూ ఆల్సో నీడ్ టు గో విత్ ద రిఫరెన్సెస్ ఇన్ తెలుగు తెలుగు వర్డ్స్ రిఫరెన్సెస్ కూడా చూసుకోండి నెక్స్ట్ సిని చూడండి ఇన్సైటింగ్ స్టిమ్యులేటింగ్ యాస్టేటింగ్ కాంట్రవర్షియల్ అఫెన్సివ్ అండ్ అని స్టూడెంట్ ఈ సూదింగ్ మోడెస్ట్ కామింగ్ బ్లాండ్ రెస్పెక్ట్ఫుల్ యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్స్ అనౌన్స్మెంట్ దట్ హీ హ్యాస్ ఆర్డర్ టూ న్యూక్లియర్ సబ్మెరైన్స్ టు బీ పొజిషన్ అండ్ అప్రోప్రియేట్ రీజియన్స్ ఇన్ రెస్పాన్స్ టు ది ప్రొవోకేటివ్ స్టేట్మెంట్స్ బై ఫార్మర్ రష్యన్ ప్రెసిడెంట్ సో ఫార్మర్ రష్యన్ ప్రెసిడెంట్స్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ఎట్లా ఉన్నాయంట రెచ్చగొట్టేలాగా ఉన్నాయి ప్రొవోకేటివ్గా ఉన్నాయి సో అప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఏమైనా అనౌన్స్ చేశారు అంటే ఆయన స్టేట్మెంట్స్ నన్ను చాలా రెచ్చగొట్టేలా ఉన్నాయి కాబట్టి నేను రెండు న్యూక్లియర్స్ సబ్మరైన్స్ని ఆర్డర్ చేసి అండ్ అక్కడ పొజిషన్ కూడా చేశాను ఎక్కడ రష్యాలో ఓకే నెక్స్ట్ నా ద నెక్స్ట్ వన్ సో ఇన్ జనరల్ ద బుక్స్ ఎపిలాగ్ ఇస్ డెలిబరేట్లీ ప్రొవకేటివ్ ఓకే సో ద నెక్స్ట్ వన్ టెక్నోక్రాటిక్ Technocratic ante something which is related to technology any yani A person who has wide knowledge in technology in could technocratic technocratic. Now go with the reference parts of speech or adjective, meaning children having or showing expert knowledge in science, engineering, and having a lot of power in politics or industry. Okay? So synonym should technological, rational, scientific, expert-led, systematic. అండ్ థని స్టూడెంట్ ట్రెడిషనల్ ఐడియలాజికల్ ఇంట్యూటివ్ ఆర్బిటరీ సబ్జెక్టివ్ యూసేజ్ నా ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ రీసెంట్ గేమ్ థియోరటిక్ వర్క్ షోస్ దాట్ టెక్నోక్రాటిక్ రూల్ థ్రైవ్స్ వేర్ పార్టీస్ ఆర్ పోలరైజ్డ్ అండ్ ద సెకండ్ వన్ ఇన్ జనరల్ వీ నీడ్ అ టెక్నోక్రాటిక్ అప్రోచ్ ఆర్ సొల్యూషన్ ద నెక్స్ట్ వన్ సో డిస్ ఫంక్షనల్ డిస్ ఫంక్షనల్ అంటే ప్రాపర్గా ఫంక్షన్ చేయకపోవడం సరిగా పని చేయని Okay, so it's an adjective and meaning shouldn't be not operating or working normally or properly. Synonyms shouldn't be unstable, defective, chaotic, damaged, broken an Studenty, efficient, stable, reliable, balanced, functional. Usage: The first one in the newspaper. Social commentators often comment on RTI exposes a critical issue within the institution of dysfunctional information commissions. The second one in general. She grew up in a dysfunctional family with constant arguments. The next one: trajectory. సో ట్రాజెక్టరీ అంటే ఇలా స్ట్రైట్ పాత్ కాకుండా ఇలా కర్వుడ్ పాత్లో వెళ్ళడం అనమాట కర్వుడ్ పాత్లో ఇలా వెళ్తూ ఉంటే దాన్ని ట్రాజెక్టరీ అంటాం ఓకే సో ట్రాజెక్టరీ ఈజన్ నౌన్ నౌ గో విత్ దిస్ రిఫరెన్స్ ఇన్ తెలుగు సో మీనింగ్ చూడండి ద కర్డ్ పాత్ ఆఫ్ సంథింగ్ దట్ హ్యాస్ బీన్ ఫైర్డ్ హెట్ ఆర్ థ్రోన్ ఇన్ టు ఎయిర్ ఆర్ ద కోర్స్ ఆఫ్ డెవలప్మెంట్ ఆఫ్ సంథింగ్ సో ఇప్పుడు మనం ఇప్పుడు బుల్లెట్ని షూట్ చేస్తే స్ట్రైట్గా వెళ్ళదు కదా కొంచెం కర్వ్డ్ పాత్లో వెళ్తుంది ఒక రాయిని ఇట్లా విసిరితే స్ట్రైట్గా ఒక లైన్లో వెళ్ళదు కదా అది కూడా ఒక డివియంట్ పాత్లో వెళ్తూ ఉంటుంది అని అర్థం ఓకే సో Synonym student root or anachu, orbit, track, direction, progression anachu. So, antonym student is stagnation, regression, reversal, decline, recession. Usage, the first one in the newspaper. India needs to get its geopolitics right to get its economic and technological trajectory right. Next, the second one. His career took a successful trajectory after his promotion. The next one. ఎరోడ్ ఓకే ఎరోడ్ అంటే ఏంటి గ్రాడ్యువల్గా డ్యామేజ్ అవ్వడం గ్రాడ్యువల్గా మొత్తం అక్కడ నుంచి వెళ్ళిపోవడం అని అర్థం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా సాయిల్ ఉంది ల్యాండ్ ఉంది అనుకోండి ఇట్లా ఇక్కడ దీనిపైన సాయిల్ ఉంటుంది ఫ్లడ్స్ లాంటి పెద్ద పెద్ద గాలులు వస్తే ఏమవుతుంది ఈ నేలలో ఉండే ఆ పై పైన మట్టి అంతా ఏమవుతుంది ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోయి వేరే ప్లేస్కి డిపాజిట్ అవుతుంది కదా ఆ గాలి యొక్క స్ట్రెంగ్త్ని బట్టి లేదా ఆ ఫ్లడ్స్ యొక్క స్ట్రెంగ్త్ని బట్టి ఎక్కడికి క్యారీ చేస్తే అక్కడికి వెళ్ళిపోతాయి సో దాట్ ఈస్ కాల్డ్ ఏ రోడ్ ఓకే నవ్ గో విత్ దిస్ పర్టికులర్ థింగ్ ఎరోడ్ అనేది ఒక వర్బ్ ఓకే నా మీనింగ్ చూడండి టు గ్రాడ్యువలీ వీఆర్ వే ఆర్ డిస్ట్రాయ్ సంథింగ్ సో ఏదైనా చెప్పా కదా గ్రాడ్యువల్గా డిస్ట్రాయ్ అవ్వడం లేదంటే గ్రాడ్యువల్గా ఆ ప్లేస్ నుంచి అలా పోవడం అని అర్థం ఓకే సో ఎస్పెషల్లీ బై నేచురల్ ఫోర్సెస్ ఇప్పుడే చెప్పాను కదా స్ట్రాంగ్ విండ్ కానీ ఫ్లడ్స్ కానీ ఉంటాయి దీన్ని ఇంకోలా కూడా చెప్పచ్చు ఎట్లా టు స్లోలీ వీకెన్ సచ్ ఆచ్ కాన్ఫిడెన్స్ స్ట్రెంగ్త్ ఆర్ వాల్యూ అయితే ఏదైనా ఒక క్వాలిటీని కూడా మనం స్లోగా దాన్ని వీకెన్ చేసుకుంటూ ఉంటే దాన్ని కూడా ఈరోజు చెప్పచ్చు నౌ సెమ్స్ చూడండి డిమనిష్ క్రంబుల్ ఎబ్రే డీకే కొర్రోడ్ డీకే కొర్రోడ్ ఓకే ద దిమ్స్ చూడండి Strengthen, reinforce, develop, construct, restore. Next, you say shouldn't be the first one. Mutual trust is being rapidly eroded. The second one, in general, repeated failures eroded his confidence. So the next one, see, it is discrepancies. Discrepancies, shouldn't be the C's ante the plural form Okay, so it's a noun. ఓకే డిస్క్రిపాన్సీస్ అంటే డిఫరెన్సెస్ అనమాట సో మీనింగ్ చూడండి ల్యాక్ ఆఫ్ అగ్రిమెంట్ ఆర్ సిమిలారిటీ బిట్వీన్ టూ ఆర్ మోర్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు ఇద్దరికి మధ్య ఒక అండర్స్టాండింగ్ కుదరలేదంటే వాళ్ళిద్దరి మధ్య ఏమొచ్చిందో అని అర్థం డిఫరెన్సెస్ వచ్చాయని అర్థం కదా వాళ్ళిద్దరూ ఒకే అగ్రిమెంట్లో లేరని అర్థం సిని చూడండి వేరియేషన్స్ కాన్ఫ్లిక్ట్స్ డీవియేషన్స్ కాంట్రడిక్షన్స్ డైవర్జెన్సెస్ యాంటనిమ్స్ చూడండి యూనిఫార్మిటీ కన్ఫార్మిటీ సిమిలారిటీ సేమ్నెస్ Consistency. Usage. See the usage. The first one in the newspaper. Discrepancies undermine the credibility of the prosecution's case and fall short of establishing the guilt of the accused beyond reasonable doubt. The second one in general, see the police discrepancies in his statement. The next one. So, ఎగ్జార్టేషన్ వాట్ ఈస్ ఎగ్జాటేషన్ ఎగ్జాటేషన్ అంటే ఏదైనా ఒకటి మనల్ని ఇన్స్పైర్ చేయడం అని చెప్పొచ్చు ఓకేనా సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి నౌన్ మీనింగ్ చూడండి ఎన్ యాక్ట్ ఆఫ్ ట్రాయింగ్ వెరీ హార్డ్ టు పర్సూ ఎయిట్ సంబడి టు సంథింగ్ సో ఎవరైనా వాళ్ళని చేయమని మనం చెప్తూ ఉండడం లేదంటే ఏదైనా వాళ్ళు చేయగలరు అని మనం వాళ్ళని ఇన్స్పైర్ చేయడం మోటివేట్ చేయడం అడ్వైజ్ చేయడం కూడా అవ్వచ్చు నెక్స్ట్ సినిమా చూడండి అడ్వైజ్ అపీల్ ఇన్స్ట్రక్షన్ ఎంకరేజ్ మోటివేషన్ Antonym shouldn't it? dissuasion, hindrance, criticism, rejection, deterrence. Usage the first one in the newspaper the NPT's exhortation to nuclear states to work towards total nuclear disarmament in good faith puts the weapons in a separate category. The second one in general the teacher's exhortation inspired the students to work hard. And the next one so it's ప్రొస్క్రైబ్ ప్రొస్క్రైబ్ అంటే ఏంటి తప్పు అని ప్రకటించు ఓకే ప్రొస్క్రైబ్ ఇస్ అ వర్బ్ మీనింగ్ చూడండి టు అఫీషియల్లీ ఫార్వర్డ్ సంథింగ్ బై లో ఆర్ అథారిటీ సో చూడండి సో బ్యాన్ ప్రొహిబిట్ ఎక్స్క్లూడ్ డిజ్ వెటో నెక్స్ట్ అండ్ చూడండి పర్మిట్ అప్రూవ్ అండ్ ఎంకరేజ్ యాక్సెప్ట్ you say shouldn't be the first one in the newspaper these treaties show up the norm of non-use without legally proscribing them the second one in general the organization was proscribed due to its violent activities okay so proscribe ante ban jayadam, prohibit jaram kuda addukovadam kuda can be a meaning fine so these are all the words for today and i'll meet you again in the next one until then bye